హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో అయితే మనకందరికీ ఎంతో బాగా తెలిసిన కాకరకాయతో కారపొడి అయితే చేశారండి. కాకరకాయ పొడి టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అస్సలు చేదు అనేది ఏమీ లేకుండా చాలా ఈజీగా చేసేసాను అనమాట. ఈజీ ఏం కాదు, కొంచెం ఎక్కువ ప్రాసెసే, కానీ దగ్గరుండి నీట్గా చేసుకుంటే హ్యాపీగా ఈ చలికాలం వెళ్ళే వరకు ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే హ్యాపీగా రోజు ఒక ముద్ద వేడి వేడి అన్నంలో ఇట్లా కొంచెం కాకరకాయ పొడి వేసుకొని ఒక ముద్ద తింటే మన ఇమ్యూనిటీ పవర్ పెరగడమే కాకుండా మన జలుబు జ్వరాలు ఉంటాయి కదా, అవి ఏం కూడా దగ్గరికి రాకుండా మన ఆరోగ్యంగా ఉండొచ్చు అనమాట. సో పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అస్సలు చేదంటే చేదు లేదనమాట, చాలా బాగా కుదిరింది. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడు వీడియో చూసేద్దామా? సో ముందుగా అయితే ఇందుకు కావాల్సింది కాకరకాయలండి. కాకరకాయలని పైన చెక్కు కూడా తీయలేదండి నేను, అట్లాగే ఉంచేసాను అనమాట. సో ఇట్లా హాఫ్ కేజీ కాకరకాయలు ఇవి. కాకరకాయలు పండు లేకుండా చూసుకోండి, పండు ఉంటే మళ్ళీ పొడి అనేది చెడిపోద్ది అనమాట. సో పండు లేకుండా చూసుకొని లోపల గింజలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకోవాలండి. అంటే అన్నిటికీ బాగా ముదిరిపోయిన గింజలు తీసేస్తే సరిపోతుంది, లేత గింజలు అట్లాగే ఉంచవచ్చు. ఇట్లా తీసుకుని మనం శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం ఎండబెట్టుకొని బాగా ఆరనివ్వాలని. తడి ఆరిన తర్వాత ఇలా సన్నగా స్లైస్లుగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి నూనెలో మగ్గాలి కాబట్టి దానికి ఎంత వీలవుతుందో అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అలా రాళ్ళు ఉప్పు వేసుకున్నాము, కల్లుప్పు అంటారు కదా, సో ఉప్పు వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే పసుపు పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు పసుపు మొత్తం కాకరకాయలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన కాకరకాయలో ఉండే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. అందువల్ల కొంచెం చేదు అనేది తగ్గుద్ది అనమాట. సో అందువల్ల ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా వీటిని బాగా కలిపి ఇట్లా ఉప్పు పసుపు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ముక్కలన్నిటికీ కాకరకాయ ముక్కలన్నిటికీ ఉప్పు పసుపు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కొంచెం గట్టిగానే రఫ్ చేస్తూ కలపాలండి. ఇట్లా అన్నిటికి పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లాగే వదిలేయాలండి. అప్పుడు కాకరకాయల నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది అనమాట. ఈ లోపల మన పొడికి కావాల్సిన సామాన్ సరుకులు అయితే చూద్దాము. ఇందుకోసం అయితే ఇక్కడ 3 టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి వచ్చి 20 వరకు ఉంటాయి. మీ కారం తగ్గట్టుగా మీరు తీసుకోండి. కాకరకాయ చేదు ఉంటుంది కదా, సో అందుకని కారం ఎక్కువ ఉంటేనే ఆ చేదు బ్యాలెన్స్ అవుద్ది అనమాట. సో అందుకని అలాగే 3 టేబుల్ స్పూన్లు వచ్చి మినపప్పు, 3 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్స్ వచ్చి జీలకర్ర. ఇవన్నీ కావాల్సింది. దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మన కాకరకాయలు మళ్ళీ ఇంకోసారి అట్లాగే రఫ్ చేస్తూ బాగా కలుపుకోవాలి.
ఇట్లా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇట్లా పిండితే రసం అనేది రావాలన్నమాట. చూసారు కదా ఎంత వాటర్ వస్తున్నాయో, ఎంత నీళ్ళు వస్తున్నాయి కాకరకాయల నుంచి. సో ఇట్లా చేసుకోవడం వల్ల కాకరకాయల నుంచి నీళ్ళు వచ్చేసి కాకరకాయ చేదు లేకుండా ఉంటుందండి మన పొడికి. సో అందుకని మొత్తం ఇలాగే బాగా పిండేసి తీసుకోవాలి కాకరకాయలని. కాకరకాయల పై చెక్కు మాత్రం తీయొద్దండి, అదే మంచి విటమిన్స్ అన్నమాట. చూసారు కదా ఎంత వాటర్ వచ్చాయో. హాఫ్ కేజీ కాకరకాయలు చూసారు ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఇట్లా మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి పప్పులు ఉన్నాయి కదా, మినపప్పు, పచ్చెనపప్పు, ఇవి ధనియాలు మొత్తం వేసేసుకోవాలండి. ఈ పప్పులు వేసుకున్నప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి దోరగా వేయించుకోవాలి. లేకపోతే పప్పులు మాడిపోయాయి అంటే పొడి కూడా మాడిపోద్ది అనమాట, పొడి టేస్ట్ కూడా మారిపోద్ది. సో అందువల్ల దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేగనివ్వండి. ఇక్కడ కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట. కొంచెం ఓపిక చేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోద్ది. సో ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఏ పొడిలైనా కొంచెం కరివేపాకు వేయడం వల్ల కరివేపాకు కూడా మన ఆరోగ్యానికి, కంటి చూపుకి, జుట్టు పెరగడానికి బాగా సహాయపడుతుంది కదా. సో అందువల్ల కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. పప్పులు కూడా చూసారు కదా దోరగా వేగిపోయాయి. ఇట్లా వేగిన తర్వాత మాత్రమే జీలకర్ర వేసుకొని, ముందుగా వేసుకుంటే జీలకర్ర మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఒక నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువ అయితే టైం పట్టదండి, తొందరగా వేగిపోతాయి ఎండుమిర్చి. సో దగ్గరుండి చూసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయాయి కదా. సో వీటన్నిటిని ఇప్పుడు బాగా చల్లారి పెట్టి, చల్లారిన తర్వాత మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ ఇదే ప్యాన్లో మన కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడంత నూనె అయితే వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక 4-5 టేబుల్ స్పూన్ వరకు అయితే పడుతుందన్నమాట. మనం పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, సో ఆ కాకరకాయలు అన్నింటిని అయితే వేసేసుకోవాలి.
ఇలా అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయలు అనేది క్రిస్పీగా రావాలి. సో అంతవరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా క్రిస్పీగా కాకరకాయలు మెత్తగా లేకుండా క్రిస్పీగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. మెత్తగా ఉంటే పొడి కాస్త ఉండలు కట్టినట్టుగా వస్తుంది. సో అందుకని కాకరకాయలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ అయినా టైం పట్టుద్ది. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి జాగ్రత్తగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను చూడండి. కాకరకాయ అయితే ఈవెన్గా మొత్తం ఫ్రై అయిపోయి చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రై అయిపోవాలండి. ఇక్కడ మాడినట్టు కనిపిస్తుంది కదా, మాడడం కాదండి, అది క్రిస్పీగా ఉండడం అనమాట. బాగా కొంచెం కొంచెం అక్కడ కొన్ని కొన్ని అయితే కొన్ని మెత్తగానే ఉన్నాయి, అట్లా కొంచెం ఉన్నా ఏం పర్లేదండి. కానీ మొత్తం మెత్తగా ఉండకుండా చూసుకోండి, కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత పప్పులో ఉన్నాయి కదా ఎండుమిర్చి పప్పులు అవి, ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి అయితే చింతపండు వేసుకుందామండి. చింతపండు కొంచెం ఎక్కువే వేసుకోండి, చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, సో అంత చింతపండు అయితే సరిపోతుంది. ఎందుకంటే కాకరకాయ కదా, సో చేదు లేకుండా ఉండడానికైతే కొంచెం నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలి. మరి పెద్ద కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, అంత సరిపోతుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదే ప్రాసెస్లో మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం కాకరకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మాత్రమే వేయాలి. వేడి మీద వేస్తే పొడి అనేది ఉండలు కట్టేస్తుంది, పొడి సారగా రాదనమాట. సో అందువల్ల ఇలా కాకరకాయలు వేసిన తర్వాత ఒకసారి కిందకి పైకి బాగా కలుపుకొని వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మన పొడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది వేడి మీద కాబట్టి మిక్సీలో వేసాం కదా, మిక్సీ వేసినప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందువల్ల కొంచెం ఉండలు కట్టినట్టుగా ఉంది. ఆరితే చల్లారిన తర్వాత అయితే బాగా వచ్చేస్తుంది. ఇందులోకి ఒక పెద్ద సైజు 2 వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలండి. పొట్టు తీయకుండానే వేసుకోవచ్చు.
ఇట్లా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొనేసి జస్ట్ పలిసిచ్చి ఆపేస్తే సరిపోతుందండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టకూడదు, జస్ట్ పలిసిచ్చి ఆపేస్తే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే మన కాకరకాయ పొడి అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక 1 అవర్ పాటు బాగా చల్లారనివ్వాలండి. మిక్సీకి వేసాం కదా, మొత్తం వేడిగా ఉండి కాస్త ముద్దగా ఉంటుంది. సో అందువల్ల 1 అవర్ పాటు బాగా చల్లారనిస్తే పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా కాకరకాయ పొడి అయితే ఎంతో హెల్దీ అయినా ఆరోగ్యానికి, డయాబెటిక్ పేషెంట్స్కి వీళ్ళందరికీ ఎంతో ఉపయోగపడే కాకరకాయ పొడి అండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇడ్లీ దోశ అట్లా చేసినప్పుడు కానీ వేడివేడి రైస్లో కానీ రోజు 1 టేబుల్ స్పూన్ తీసుకోవడం వల్ల అయితే మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.